నా పేరు లక్ష్మీ ప్రసన్న, మాది వర్ని. నేను రెండు వేల పదమూడు అట్లా వచ్చాను మేడం. కాకపోతే మెడిటేషన్ ఎప్పుడన్నా కుదిరినప్పుడల్లా చేస్తూ ఉండేదాన్ని అంతే, ఎక్కువ చేసేదాన్ని కాదు. పిరమిడ్ మటుకి అప్పుడే ఆ ఆ రోజుల్లోనే బోధన సార్ వచ్చినప్పుడు తీసుకోవాలి, ఏదన్నా చూడగానే తీసుకోవాలి, కొనుక్కోవాలి, ఇంట్లో ఉంచుకోవాలి, మంచిది కదా అని అనుకుని కొనుక్కుని పెట్టుకున్నాను. అందరూ నవ్వేవారు అనమాట, పిరమిడ్ పెట్టుకున్నావా, పిరమిడ్ అట్లా ఇట్లా అనేవారు అనమాట. ఇంకా దాంతో కొంచెం నేను ఎలా మెడిటేషన్ చాలా దూరంగానే ఉండేదాన్ని. కాకపోతే పిరమిడ్ ఒక చోటకి ఎవరికి కనపడకుండా పెట్టుకునేదాన్ని. దానివల్ల ఒకసారి మటుకి మాకు మంచి జరిగింది రెండు వేల పంతొమ్మిది అట్లా. ఆ, అప్పుడు కొంచెం కారు ఇ- ఇదవుతుందో అప్పుడు ఎలా తప్పించాడో మరి పిరమిడ్ మా ఇంట్లో ఉండబట్టో మరి ఏదో తెలియదు, మాస్టర్స్ వారి దయ వల్ల ఆ రోజు మాకు ఏమీ జరగకుండా కారు శుభ్రం ఇదైనా మంచిగా బాగా అనిపించింది మేడం. బయటపడ్డాం అందరం, నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాం అందులో, హ్యాపీగా ఫీల్ అయ్యాం. అప్పుడు తర్వాత కరోనా వచ్చింది, ఆ టైంలో బాగా కనెక్ట్ అయ్యాను. అయితే కాకపోతే ఆద్య మ్యామ్ క్లాసులు అవి పెట్టేవారు పాపం. అయితే అప్పుడు నాన్ వెజ్ తినలేకపోయేదాన్ని, తినేది అనమాట. ఎందుకు తింటున్నానో నాకు తెలిసేది కాదు. అయితే లాస్ట్కి మనసులో అనుకునేదాన్ని, ఎందుకు వెజ్ వెజిటేరియన్ తింటానని ఫంక్షన్కి వెళ్ళినా నాన్ వెజ్ సైడ్కి ఎందుకు వెళ్తున్నానో తెలిసేది కాదు. అట్లా అనుకునగా ఐ- ఆ, ఐక్యం గ్రూప్ సప్తరు సప్తర్షి మండల్ గ్రూప్లోకి లింక్ పెట్టారు మేడం. పెడితే ఆ రోజు వెంకటేశ్వర సార్ సిసారా మాస్టర్ క్లాసెస్ వచ్చినాయి. ఆ క్లాసు కోసం మెయిన్ అందులోకి వచ్చాను. వస్తే ఇలాగ Babaji authentic light centre group ఎట్లా ఉంది అని చెప్పి ఆ పెట్టడంతో అందులో జాయిన్ అయ్యాను. అందులో జాయిన్ అయ్యి త్రీ ఏఎం క్లాస్కి అటెండ్ అయ్యేదాన్ని. అందులో అటెండ్ అయితే స్టార్ట్ అవుతుంటే నేను త్రీ ఏఎంకి అలా అలారం పెట్టుకునేదాన్ని. కాకపోతే బాబాజీ ఒకటి పావుతక్కువ రెండింటికి అట్లా లేపేసేవారు ముందే, వన్ థర్టీకి అట్లా. నేను బాబాజీ ప్లీజ్ వన్ అవర్ పడుకుంటాను ప్లీజ్ అంటే కరెక్ట్గా మళ్ళీ వన్ అవర్కి లేపేసేవారు. లేచి మెడిటేషన్లో అటు చేసి ఇటు చేసి కూర్చునేదాన్ని. అట్లా ఆ క- అలా కొంచెం జరిగేసరికి దసరా వచ్చింది. దసరా టైంలో ఏదో కొంచెం మాటలు ఏదో తడబడింది మా ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే, ఏంటి ఎట్లా మాట్లాడాను అని కొంచెం మనసుకి ఏదో లాగినట్టు అనిపించి బాధ ఏడ్చేస్తా ఉన్నాను. ఎందుకు ఏడుస్తున్నానో తెలలేదు. అప్పుడు నా- అదే రోజు తెల్లవారుజామున నాన్ వెజ్ గురించి వచ్చింది కొంచెం. అప్పుడు అనుకున్నాను, నేను తిన్న బాబాజీ ఈరోజు. ఎప్పుడు బలవంతంగా మానేసేదాన్ని నాన్ వెజ్ని, ఇప్పుడైతే మటుకి ప్రేమతో మానేశాను. ప్రేమతో మానేసడం గురించో ఏమో మేడం, అయితే ఇప్పుడు నాన్ వెజ్ తినాలి అన్న ఆలోచన కూడా ఉండట్లేదు. వండుతున్నా పిల్లలకి ఎప్పుడైనా పంపినా కానీ ఇట్లా తినాలి, ఫంక్షన్కి వెళ్ళినా మనం వెజ్ తింటాం కదా, ఏమైంది నాన్ వెజ్ అట్లా అనిపిస్తుంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది మేడం. నిజంగా చాలా చాలా సునీత మ్యామ్కి, స్వాతి మ్యామ్కి, లక్ష్మీ మ్యామ్కి కూడా అందరికి చాలా చాలా thank you.